జాతీయ వినియోగదారుల హక్కుల కమిషన్ NCRC ఆధ్వర్యంలో మేడిపల్లిలోని రాఘవేంద్ర హోటల్లో మేడిపల్లి ఫుడ్ సేఫ్టీ అధికారులు మరియు జాతీయ వినియోగదారుల హక్కుల కమిషన్ సంయుక్తంగా నిర్వహించిన దాడిలో ఎక్స్పైరీ అయిన ఆహార నిల్వలను గుర్తించారు. పురుగులు పట్టిన పిండి, ఇతర ఆహార పదార్థాలు గుర్తించి లాబొరేటరీకి తరలించడం జరిగింది. ఈ సందర్భంగా NCRC రాష్ట్ర చైర్మన్ డాక్టర్ నలమాస శ్రీకాంత్ గౌడ్ మాట్లాడుతూ, ఇలాంటి రెస్టారెంట్ల వల్ల ప్రజల ఆరోగ్యం దెబ్బతింటుంది. ప్రజలు అవగాహనకి రాకపోతే ఆరోగ్యం దెబ్బతిని కార్పొరేట్ వైద్యానికి ఖర్చు పెట్టవలసి వస్తుంది అని, ఇలాంటి హోటల్స్ పైన నిత్య పర్యవేక్షణ అవసరమని అన్నారు. ఈ కార్యక్రమంలో NCRC రాష్ట్ర కార్యదర్శి అరుణ్ కుమార్, గ్రేటర్ హైదరాబాద్ చైర్మన్ దత్తాత్రేయ, యాదాద్రి భువనగిరి జిల్లా చైర్మన్ ఉదయ్ కుమార్, మేడ్చల్ జిల్లా మహిళా చైర్మన్ సుధారెడ్డి, వైస్ చైర్మన్ కిరణ్ తదితరులు పాల్గొన్నారు.